ప్రభునందు ప్రియులైన దేవుని బిడ్డలారా, అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు. మరలా మీ ముందు నిలబడి దేవుని వాక్యాన్ని అందించడానికి ప్రభు నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నా. మరి దేవుని వాక్యం వినాలని మీ కుటుంబంలో అందరూ వచ్చి టీవీ ముందు కూర్చొని ఆయన మాటలు విని మేలు పొందాలని మా యొక్క ఆశ. కూర్చుంటారని ప్రార్థిస్తున్నాను. దేవుని వాక్యాన్ని చదువుకొని దేవుని వాక్యాన్ని విందాం. యెషయా గ్రంథము 38వ అధ్యాయము 1 నుండి 6 వచనాలు చదువుకుందాం. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ప్రవక్తయు ఆమోజు కుమారుడునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతడు తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేనెట్లు జరిగించితునో కృపతో జ్ఞాపకం చేసుకొనమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థింపగా. ప్రేమైన దేవుని బిడ్డలారా, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, నీ ఘననామానికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ మహాదయను బట్టి, కృపను బట్టి ప్రభువా, ఇదిగో నాయన, చదివించిన వాక్యాన్ని వివరించుటకు నీ బిడ్డలైన వారితో సూటిగా మాట్లాడుటకు నిలబడి ఉన్నాను. నిలబడిన నేను మట్టివాడను, వట్టివాడను తండ్రి. ఎలా వివరించాలో నా జ్ఞానం సరిపోదు. నీ ఆత్మ జ్ఞానము చేత మీరే నడిపించి సమస్త విషయములో మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకోమని యేసు క్రీస్తు ప్రశస్తమైన నామమును బట్టి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దినములలో రాజైన హిజ్కియా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇజ్రాయేల్ దేశానికి ఒక రాజు, ఆయన గొప్ప రాజు. అయితే దేవుడు అతనికి ఒక మాట సెలవిచ్చాడు. ఏమిటి ఆ మాట అంటే, ప్రవక్త అయిన యెషయాని ఆయన యొద్దకు పంపించాడు. ఆమోజు కుమారుడైన యెషయాని పంపించాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, పంపించి రాజు దగ్గరికి వెళ్ళాడు. రాజా, మీతో ఒక విషయం మాట్లాడాలని వచ్చాడు. ఆ రోజుల్లో రాజుల దగ్గరకు కానీ ఎవరి దగ్గరికైనా ప్రవక్త వస్తున్నాడు అంటే భయపడేవాడు. ప్రవక్త వస్తున్నాడు అంటే ఏం మాట తెస్తాడో, ఏమి సెలవిస్తాడో, ఆయన నోటితో ఏం చెప్తాడో అని ఆ రోజుల్లో మనుషులు గడగడ గడగడ వణికిపోయేవాడు. హిజ్కియా కూడా అలాగే వణికిపోయాడు. అప్పుడు చెప్తాడు ఏమని? నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనక దయచేసి నీ ఇల్లు చక్కబెట్టుకోమన్నాడు. ఎటువంటి మాట చూడండి. నీవు మరణమవుచున్నావు, నీవు బ్రతుకవు గనక నీ ఇల్లు చక్కబెట్టుకోమన్నాడు. అంటే ఉన్నట్టు ఉండి దేవుడు హిజ్కియాకి మరణ వార్తను పంపించాడు. మరణ వార్త అంటే అసలు మరణ వార్త వినంగానే ఎవడైనా తట్టుకుంటారండి? ఎవరైనా మన బంధువుల దగ్గర నుంచి ఒక లెటర్ వచ్చి ఆ లెటర్ చుట్టూ నల్లట కాటికి కానీ లేకపోతే ఏదైనా నేసి పంపించిన టెలిగ్రామ్ వచ్చినా ముందు భయపడిపోతాం, అమ్మో ఎవరో ఎవరో చచ్చిపోయారా ఏంటి అని. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎందుకంటే మరణ వార్త అంటే మనిషికి భయం. మనుషుడు చనిపోతాడు అంటే భయం, మనిషికి చావు వస్తుందంటే భయం, టెన్షన్ పడిపోతాడు, నిద్ర పట్టదు, టెన్షన్ ఎక్కువైపోద్ది. ఆ టెన్షన్లో హార్ట్ అటాక్ వస్తుందో ఏం వస్తుందో కూడా తెలియదు. మరణం అంటే భయం. ప్రేమైన దేవుని బిడ్డలారా, మనుష్యుడు భయపడేదల్లా మరణానికి. మరణము భయంకరంగా వస్తుంది మనుషులకు. కానీ ఈ మరణం దేవుడు పంపించాడు. దేవుడు చెప్తున్నాడు ప్రవక్త ద్వారా ఏమని? నీవు మరణమవుతున్నావు, బ్రతకవు గనక నీ ఇల్లు చక్కబెట్టుకోమంటున్నాడు. నువ్వు బ్రతకవు, చచ్చిపో, ఇంకెందుకు, ఇంకా వేరే మాటలు ఎందుకు, ఆ మాట అనొచ్చు కదా. కానీ ప్రేమ కలిగిన దేవుడు ఏ ఒక్కరూ నశించిపోవటం ఆయనకి ఏమాత్రము ఇష్టము లేదు గనక హిజ్కియాను ప్రేమించాడు. ఎందుకంటే అతను దేవుని తెలుసుకున్నవాడు, ప్రభుని ఎరిగి జీవించినవాడు, ప్రభు మాట ప్రకారం రాజ్యాధికారం చేసేవాడు. కానీ ఏదో ఒక చిన్న పొరపాటు చేశాడు. అయినా దేవుడు అలా విడిచిపెట్టడం ఆయనకి ఏమాత్రం ఇష్టము లేదు. కనికరం కలిగిన దేవుడు ఆయన కనికరించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమైతే తప్పు చేసిన వాళ్ళని విడిచిపెట్టేస్తాం. పొరపాటున ఏదైనా పొరపాటు చేస్తే నువ్వు తప్పు చేసావు, ఇక నా దగ్గర రావద్దని క్షమించం మనం. కానీ ప్రేమ కలిగిన దేవుడు మరణం ఇచ్చే ముందు ఒక మాట మాట్లాడతాడండి. నువ్వు మరణమవుతున్నావు, బ్రతకవు గనక నీళ్ళు చక్కబెట్టుకోమన్నాడు. ఎంత ప్రేమ కలిగిన దేవుడు అండి. ఎంత ప్రేమ లేకపోతే ఆ మాట అంటాడండి. మరణమవుతున్నావు, బ్రతకవు అని వెళ్ళిపోవచ్చు. నువ్వు చస్తావయ్యా, నువ్వు చావు వచ్చేసింది, ఈ రాత్రి చచ్చిపోతావు అని చెప్పి వెళ్ళిపోవచ్చు.
కానీ అలా చెప్పలేదు. కృప కలిగిన దేవుడు అంటే ప్రతి మనిషికి, ప్రతి పాపికి, పాపం చేసిన ప్రతి మనిషికి దేవుడు ఒక అవకాశం ఇస్తాడని ఈ మాటను బట్టి మనకు అర్థమవుతుంది. ప్రతి మనిషికి ఒక అవకాశం ఇస్తాడండి. ఎటువంటి పాపినైనా ఆయన క్షమిస్తాడు, దూషించేవాడు కాదు, ఆయన ఏలెత్తి చూపించేవాడు కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, హిజ్కియాకి మరణం వచ్చేసింది. వెంటనే ఆ విషయాన్ని ప్రవక్త ద్వారా తెలియజేశాడు. నీ ఇల్లు చక్కబెట్టుకో, నువ్వు మరణమవుతున్నావు, నువ్వు బ్రతకవు కనుక నీ ఇల్లు చక్కబెట్టుకోమన్నాడు. ఆ మాటకి యెషయా ఏం చేశాడు తెలుసండి? సీరియస్గా వెళ్ళిపోతున్నాడు ప్రవక్త. ఈయన లేచాడు, గదిలోకి వెళ్ళిపోయాడు. తలుపు వేసి గోడ తట్టు తన ముఖం తిప్పి, మనం చూడండి, ఎవరన్నా చనిపోయినా ఏదైనా కష్టం వచ్చినా గోడను పట్టుకోను, గుంజను పట్టుకోను, ఓ శోకాలు పెట్టి ఏడుస్తాం. అట్లాగే హిజ్కియా గోడ తట్టు తన ముఖం తిప్పి కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేశాడంటండి. ఆ ప్రార్థన కూడా ఎలాంటి ప్రార్థన? తనకు మరణం వచ్చింది, బ్రతకం అన్నాడు. వెంటనే గదిలోకి వెళ్ళిపోయాడు. తన భార్యకు చెప్పలా, తన పెద్ద కొడుకును పిలవలా, చిన్న కొడుకును పిలవలా, మరి ఇంకెవరికీ చెప్పలేదు. మంత్రిని పిలవలేదు, సైన్యాధిపతిని పిలవలేదు. నేను చచ్చిపోతానంట, జాగ్రత్త, మరి ఇల్లు వాకిలు ప్రభుత్వాలు అన్నీ జాగ్రత్త అని అనుకోలే. ఎందుకనంటే ఇల్లు అనగానే ఆయనకు అర్థమైపోయింది. ఇల్లు అంటే అక్షరార్థాన్ని బట్టి అది శరీర సంబంధమైన ఇల్లు కాదండి. శరీర సంబంధమైన ఇల్లు అని హిజ్కియా గ్రహించినట్లయితే ఆయన ఖచ్చితంగా భార్యను పిలిచేవాడు, బిడ్డలను పిలిచేవాడు, ఉన్న ఆస్తి పంపకాలు చేసేసేవాడు. నేను చనిపోతున్నాను కనుక ఇదిగో ఈ పొలం నువ్వు తీసుకో, ఈ డబ్బు నువ్వు తీసుకో, ఈ ఇల్లు నువ్వు తీసుకో అని ఎవరి కాళ్ళు పంపకాలు పెట్టేసేవాడు. కానీ అది ఆగ్రహింపుకు రాల ఆయనకి. ఆత్మ సంబంధమైన ఇల్లు, ఇల్లు అంటే హృదయం అని గ్రహించాడు. అందుకనే అతను వెంటనే గ్రహించేసి భార్యను పిలవలేదు, ఎవరిని పిలవలేదు. ఎందుకంటే మరణం అనేది వ్యక్తిగత సమస్య. భార్యకు చెప్పిన ప్రయోజనం లేదు, బిడ్డలకు చెప్పిన ప్రయోజనం లేదు. మరణం అనేది తన వ్యక్తిగత సమస్య గనక ఈ సమస్యను దేవుని ఎదుటే తేల్చుకుందాం అనుకున్నాడు. గదిలోకి వెళ్ళి తలుపేసుకొని కన్నీరు విడిచి వేదనతో ప్రార్థన చేశాడండి. దేవా, నీ దృష్టికి నేను ఎట్లు ప్రవర్తించాను, నేనెట్లు నడుచుకున్నాను, నా ప్రవర్తన ఎలా ఉందో, నేనేమేమి చేశాను నాయనా, పెద్దవాడిని గనక నా తప్పులు ఏమైనా ఉంటే నాకు జ్ఞాపకం చేయ్యా, నాది నాకు అర్థమవుతుంది, కానీ ఒకళ్ళు తెలియక నేను ఇంకేమైనా చేశానేమో నాయన, నన్ను క్షమించని కన్నీరు విడుచుచు వేదనతో ప్రార్థన చేశాడండి. చిన్నపిల్లోడు ఏడ్చినట్టుగా గోడ తట్టు ముఖం తిప్పి చిన్నపిల్లోడు ఏడ్చినట్టుగా పెద్ద పెద్దగా ఏడుస్తూ శోకాలు పెట్టి ఏడ్చి కన్నీరు విడిచి ప్రార్థన చేశాడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, వెంటనే ఆ ప్రార్థన దేవుడు విన్నాడండి. 5 నిమిషాల లోపు చేసిన ప్రార్థనే. హిజ్కియా ఈ మాట చెప్పాడు. ఆ కోటలో ఉన్న నడిమిశాల దాటక మునిపే మరలా దేవుని వాక్కు అతనికి ప్రత్యక్షమైంది. యెషయా, నేను అతను కన్నీరు విడుచుట నేను చూచానయ్యా, అతని ప్రార్థన నేను విన్నాను, అతను కన్నీరు విడుచుట నేను చూచాను. కాబట్టి వెనక్కి వెళ్ళి అతనికి మరలా సెలవి, ఇంకా 15 సంవత్సరాలు తనకు ఆయుష్నిచ్చినట్లుగా నేను అతనికి 15 సంవత్సరాలు ఆయుష్నిచ్చాను, వెళ్ళి ఆ మాట సెలవి అంటాడు. ఎంత గొప్ప దేవుడండి. 5 నిమిషాల్లో చేసిన ప్రార్థనకి పరలోకంలో ఉన్న దేవుడు కదిలి వెంటనే ప్రార్థన ఆలకించాడు. 5 నిమిషాల్లోపు చేసిన ప్రార్థనకి ఏ దేవుడైతే ఈ రాత్రి నువ్వు చనిపోతున్నావు అన్నాడో, నీకు మరణం వచ్చింది బ్రతకవు అని ఏ దేవుడైతే చెప్పాడో ఆ దేవుడే 5 నిమిషాల లోపు చేసిన ప్రార్థన విని మళ్ళీ వెంటనే అతనికి 15 సంవత్సరాల ఆయుష్నిచ్చాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, 5 నిమిషాల్లోపు చేసిన ప్రార్థనకే ఎంత స్పందన వచ్చిందండి. దేవుడు వెంటనే ఆలకించాడండి. ప్రేమైన దేవుని బిడ్డలారా, మనము మనకు జబ్బు చేసినప్పుడు ప్రార్థన చేస్తున్నాం, మనకు బాధ వచ్చిందంటే ప్రార్థన చేస్తున్నాం, మన కుటుంబంలో సమస్య వచ్చిందంటే ప్రార్థన చేస్తున్నాం. కానీ మనం చేసే ప్రార్థన తప్పును ఒప్పుకొని చేసే ప్రార్థన కాదండి. మన పాపాన్ని మనం ఒప్పుకొని చేసే ప్రార్థన కాదండి. మన తప్పును మనం ఒప్పుకోలేకపోతున్నాం, అందుకని దేవుని కార్యాలు చూడలేకపోతున్నాం. ఎటువంటి క్యాన్సర్నైనా, ఎటువంటి ఎయిడ్స్నైనా, ఎలాంటి వ్యాధినైనా దేవునికి ఇష్టమైతే స్వస్థపరచగలడు. ఎందుకంటే ఆయన అంటాడు, స్వస్థపరచు యెహోవాను నేనే, స్వస్థపరిచేది నేనే అని వాగ్దానం చేశాడు. మరి వాగ్దానం చేసిన దేవుడు వారం రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినా నీ జబ్బు తగ్గట్లా. కారణం, వారం రోజులు కాదు, నెల రోజులు ప్రార్థన చేసినా నువ్వు దేవుని కార్యాలు చూడలేకపోతున్నావు. కారణం ఒక్కటే ఒక్కటే, మన పాపాన్ని మనం ఒప్పుకోవటమే. మన తప్పును మనం గ్రహించాలి. గ్రహించిన తప్పుని దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టాలి. అందుకని అంటాడు, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడండి.
వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందుతాడు. హిజ్కియా చేసిన పని ఏంటంటే, నేనేమేం చేశాను, నేనేం చేశాను, నా ప్రవర్తన ఎలా ఉంది, నేను ఎవరికి అన్యాయం చేశాను, ఎవరిని మోసం చేశాను, ఎవరిని తిట్టాను, ఎవరిని కొట్టాను, ఏం చేశాను అనేది మనమే తవ్వుకోవాలండి. దావీదు అంటాడు, నా పాపము నా ఎదుట ఉన్నది, నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి అంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, 51వ కీర్తన 3వ వచనంలో అంటాడు ఈ మాట. నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నాకు తెలుసు, నా పాపము నా ఎదుట ఉన్నదంటాడు. మన తప్పును మనం ఒప్పుకునే ప్రార్థన అంటే దేవుడికి చాలా ఇష్టం అండి. మన పాపాన్ని మనం ఒప్పుకొని విడిచిపెట్టే ప్రార్థన అంటే చాలా ఇష్టం, ఎలాంటి పాపినైనా సరే. అదే మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయం 9-10 వచనంలో అంటాడు. ఏమని అంటాడో తెలుసండి? మన పాపములు మనం ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగినవాడు. ఏ విషయంలో నమ్మదగినవాడు? ఏ నమ్మదగినవాడు. ఎలాంటి పాపమైనా సరే, ఎలాంటి సమస్య అయినా సరే, ఎలాంటి కీడైనా సరే, ఎలాంటి దుష్ట శక్తులతో పీడించబడుతున్నా సరే, ఎలాంటి జబ్బైనా సరే, ఎలాంటి సమస్య అయినా సరే, ఒక్కదానితోనే ముడిపడి ఉంది. అదేంటంటే, నీ తప్పు నువ్వు, నీ పాపాన్ని నువ్వు తెలుసుకొని ఒప్పుకొని విడిచిపెట్టాలి. నీ పాపాన్ని నువ్వు ఎప్పుడైతే ఒప్పుకుంటావో ఆ ప్రార్థన దేవుడు వింటాడండి. పాపాన్ని ఒప్పుకోకుండా చేసే ఏ ప్రార్థన కూడా దేవుడు ఆలకించడు. దేవుడు పాపుల మనవి వినడు. పాపం మన హృదయంలో ఉంటే వినడు. నువ్వెంత చేసినా సరే, నువ్వెవరికో ద్రోహం చేశావు, ఎవరికో అన్యాయం చేశావు, ఏదో పాపం చేశావు, కానీ నీ పాపాన్ని దేవుడు, నీ ప్రార్థన దేవుడు వినడు. నీకు సమాధానం చెప్పడం, నీకే మేలు జరగడం, దేవుని దగ్గర వచ్చే మేలు నువ్వు పొందుకోలేవు. కానీ ప్రియమైన దేవుని బిడ్డారా, మన తప్పును మనం ఒప్పుకోవాలండి. మన పాపాన్ని మనం ఒప్పుకొని విడిచిపెట్టాలి. అదే దేవుడు మన నుంచి కోరుకుంటున్నాడు. మన పాపాన్ని హిజ్కియా చేసింది అదే. నేనేమి చేశానో నా ముఖ తెలిసిన దగ్గర నుంచి నా జీవితకాలం అంతా నేను ఎక్కడ పొరపాటు చేశానో, ఎవరిని తిట్టానో, నా పరిపాలనలో నీకు వ్యతిరేకంగా ఏమైనా ఉందా అని తను తాను గ్రహించి తప్పును ఒప్పుకున్నాడండి. తప్పును ఒప్పుకొని చేసిన ప్రార్థన దేవుడికి చాలా ఇంపైనది. ఆ ప్రార్థన అంటే దేవుడికి చాలా ఇష్టం. దేవుడు కరిగిపోతాడు. ఒక మనిషిని శపించినా తన తప్పును తాను గ్రహిస్తే అబ్బా అని కరిగిపోతాడు. ఎవరు శపించినా తప్పును తెలుసుకొని పశ్చాత్తాపడి ఒప్పుకుంటే దేవుడు కనికరపడిపోతాడు, జాలి చూపిస్తాడు. హిజ్కియా చేసిన ప్రార్థన అదే. ప్రేమైన దేవుని బిడ్డలారా, గదిలోకి వెళ్ళి తలుపేసుకున్నాడు. నిజంగా మనకు కూడా మన కుటుంబాల్లో ఎన్నో సమస్యలు వస్తున్నాయి, మన బిడ్డలకు వస్తున్నాయి, మనకు వస్తున్నాయి. ఎన్నో సమస్యలు వచ్చినా నీకు పట్టనట్టుగా నువ్వు కూర్చుంటున్నావు.
నీ బిడ్డలకు వచ్చిన సమస్యలను బట్టి నువ్వు కన్నీరు గార్చి ప్రార్థన చేయలేకపోతున్నావు. నీ ఒంటిని బట్టిన వ్యాధిని బట్టి నీవు కన్నీరు గార్చి ప్రార్థన చేయలేకపోతున్నావు. నీ పాపాన్ని నువ్వు ఒప్పుకోలేకపోతున్నావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, హిజ్కియా చేసిన ప్రార్థన భార్యకు చెప్పలా, కొడుకు చెప్పలా, మంత్రికి చెప్పలా, సైన్యాధిపతికి చెప్పలా. గదిలోకి వెళ్ళి తలుపేసుకున్నాడు. ఎందుకో తెలుసా? పాపముతో ఉండి చనిపోతే నరకంలోకి వెళ్ళాలి, దేవుని తీర్పులోకి వెళ్ళిపోవాలి. అందుకనే చనిపోయే ముందు శుద్ధి చేసుకుని చనిపోదాం. పాపాన్ని ఒప్పుకొని చనిపోతే ఆ శాశ్వతమైన జీవితంలోకి మనం వెళ్ళిపోతామని హిజ్కియాకు తెలుసు. ప్రతి విశ్వాసికి ఇది గ్రహింపు ఉండాలండి. తెలుసో తెలియక పొరపాట్లు చేస్తూ ఉంటాడు. ఎందుకంటే శరీరం మంచిది కాదు. ఈ శరీరం మన మీద ఉన్నంత వరకు ఏదో ఒక పొరపాటు మనుషుడు చేస్తూనే ఉంటాడు. అందుకని విశ్వాస జీవితంలో ఎప్పటికప్పుడు మనం గ్రహింపు కలిగి ఉండాలండి. ఆధ్యాత్మికంగా గ్రహింపు కావాలి, ఆత్మ సంబంధమైన గ్రహింపు కావాలి, మన పొరపాట్లు మన గ్రహింపు కావాలి. కానీ ఒప్పుకొని విడిచిపెట్టేసేయాలి. ఒప్పుకొని విడిచిపెడితే కనికరిస్తాడు. కానీ నువ్వు ఒప్పుకోకుండా కప్పుకున్నావంటే ఎట్టి పరిస్థితులు క్షమించడు. అందుకని దావీదు అంటాడు, నా పాపమును కప్పుకొనక ఒప్పుకొనుచున్నాను అంటాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఒప్పుకోవాలి. ఒప్పుకుంటే దేవుడు అద్భుత కార్యం. ఈ రాత్రికే చనిపోతావు అన్నాడు. నువ్వు మరణమవుతావు, మరణం వచ్చేసింది, నువ్వు బ్రతకవు అన్నాడు. కానీ అలాంటి దేవుడు మళ్ళీ 15 సంవత్సరాలు ఆయుష్నిచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కాలానికి ముందు చనిపోతున్నాం. దేవుడు మనకు ఒక కాలం ఇచ్చాడు. ఆ కాలానికి ముందు చనిపోవటానికి కారణం మన పాపమే. అధికముగా దుర్మార్గ పనులు చేయకుము. అధికముగా దుర్మార్గ పనులు చేసి నీ కాలమునకు ముందుగా నీవేళ చనిపోదు అన్నాడు. దేవుడు ఆయుష్నిచ్చేవాడండి, ఐశ్వర్యం ఇచ్చేవాడు, స్వస్థతనిచ్చేవాడు, సంతోషం సమాధానమునిచ్చేవాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, హిజ్కియా కన్నీరు విడిచి ప్రార్థన చేశాడు. పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టే ప్రార్థన అంటే దేవుడికి చాలా ఇష్టం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరణం మనిషికి ఎప్పుడు వస్తుందో తెలియదు. ఓ విశ్వాసి, మరణం ఇప్పుడు వస్తుందో రేపు వస్తుందో తెలియదు. కనుక విశ్వాస జీవితంలో చాలా మెలకువ కలిగి ఉండాలండి. ఏమాత్రం మెలకువ లేకుండా దేనికి పనికిరాని స్థితిలో కనుక ఉంటే నీవు మోసపోయినట్టే. కనుక విశ్వాస జీవితంలో మెలకువ కలిగి ఉండాలి. పాపాన్ని ఒప్పుకునే ప్రార్థన ప్రతిరోజు, ప్రభువా ఈ రోజంతా నేనేం తప్పు చేశాను, ఈ రోజంతా నేనేం పొరపాట్లు చేశాను, నన్ను క్షమించయ్యా అని ఒప్పుకోలు ప్రార్థన ఉండాలండి. పాపాన్ని ఒప్పుకొని ప్రార్థన చేయాలి. ఏ రోజు పాపాన్ని ఆ రోజు కడిగేసుకోవాలి. మన షర్టుకు దుమ్ము అయింది, మనం అక్కడ తగిలిస్తాం. పొద్దున్న వేసుకునేటప్పుడు దుమ్ము దులిపి వేసుకుంటాం.
అంటే మన హృదయంలో ఉన్న పాపాన్ని మనం తెలుసో తెలియక కంటి చూపు ద్వారా, నోటి మాట ద్వారా, తలంపు ద్వారా, ఆలోచనల ద్వారా తెలుసో తెలియక ఎక్కడో చోట నువ్వు పొరపాటు పడతా ఉంటావు. దానికి కారణం ఈ శరీరమే ప్రియమైన దేవుని బిడ్డలారా. కనుక మనం ఎప్పటికప్పుడు గ్రహించి మన పాపాన్ని మనం ఒప్పుకోవాలి. అప్పుడే దేవుడు కనికరిస్తాడు. దేవుని ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు నువ్వు చూడగలుగుతావు ప్రియమైన దేవుని బిడ్డలారా. సుంకరి పరిసయ్యుడు ఇద్దరు ప్రార్థన మందిరానికి వెళ్ళారు. పరిసయ్యుడు ఫుల్ పీట్ ఎక్కేశాడు. ఫుల్ పీట్ ఎక్కి అక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? దేవా, నీకు అది ఇచ్చానయ్యా, జీలకర్ర ఇచ్చాను, కొత్తిమీర ఇచ్చా, కరివేపాకు ఇచ్చా, ధనియాలు ఇచ్చా, గుళ్ళో ఫ్యాన్లు వేసా, బల్లలేసా, గంటేసా, మైక్ ఇచ్చా, గుడి గట్టిచ్చా, అన్నీ చేశానయ్యా అని అరగంట చేశాడు ప్రార్థన. ఈ సుంకరి అంటే పాపి గుమ్మం బయటే ఉన్నాడు, లోపలకు కూడా రాలా. ఆ గుమ్మం బయట ఉండి ఒక్క ప్రార్థన చేశాడు. ఆకాశం వైపు కనులెత్తుటకు కూడా నేను యోగ్యుడను కాను అయ్యా, ఆకాశం వైపు కనులెత్తుటకు కూడా నేను యోగ్యుడను కానయ్యా అన్నాడు. ఒక్క మాట అన్నాడు. ఇతను అరగంట సేపు చేశాడు. అరగంట చేసినోడు ప్రార్థన దేవుడు విల్లా, ఒక్క మాట అన్నోడు ప్రార్థన అన్నాడు. అదేంటండి మీరు అనొచ్చు, పాపం కష్టపడి చెమట్ల కారుకుంటా ఉపవాసం ఉండి అరగంట చేశాడు కదా, 2 రోజులు చేశాడు కదా, అతను ప్రార్థన ఎందుకు వినడు అంటే అతని ప్రార్థనలో తప్పు ఒప్పుకోలేదండి. పాపాన్ని ఒప్పుకునే ప్రార్థన కాదది, నీతి కలిగిన ప్రార్థన కాదది. ప్రార్థనలో నీతి ఉండాలండి. నీతి అంటే తన తప్పును తాను గ్రహించి ఒప్పుకునే ప్రార్థనే నీతి. ఇతను సుంకరే, భయంకరమైన పాపి, అందరి చేత పాపి అని పిలువబడుతున్నాడు. కానీ అయ్యా, ఆకాశం వైపు కనులెత్తుటకు కూడా నేను యోగ్యుడను, ఆకాశంలో దేవుడున్నాడు, అట్ట చూడటానికి కూడా నాకు అర్హత లేదయ్యా అని ప్రార్థన చేశాడు. అందుకనే దేవుడు సుంకరి ప్రార్థన విన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా హిజ్కియా చేసిన ప్రార్థన ఎంత గొప్పదండి. తప్పును ఒప్పుకున్నాడండి. మనం కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన పాపాన్ని మనం ఒప్పుకోవాలి. దేవుడు కనికరిస్తాడు. ఎలాంటి సమస్య అయినా, ఎలాంటి వ్యాధి అయినా, ఎలాంటి బాధ అయినా. చాలామంది పాపాన్ని ఒప్పుకునే ప్రార్థన చేయరండి. పాపాన్ని ఒప్పుకోవటం ఇష్టం లేక అందరికీ ఉత్తరాలు రాస్తారు. కనపడ్డ అయ్యగారుల కల్లా, అయ్యా నా కోసం ప్రార్థన చేయండి, అయ్యా నా కోసం చేయండి, నా సమస్య కోసం ప్రార్థన చేయండి, అయ్యా మా పిల్లల కోసం చేయండి, దానికోసం చేయండి, దీనికోసం చేయండి అని ప్రాణాలు తోడేస్తూ ఉంటారు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మంచిదే చెయ్యాలి, కానీ నువ్వు చేయవా? నీవెప్పుడు చేస్తావు? నీ పాపాన్ని నువ్వు ఒప్పుకోవా? నీ పాపాన్ని నువ్వు ఒప్పుకొని ప్రార్థన చేయి, దేవుడు కనికరిస్తాడు. నీ పాపాన్ని నువ్వు ఎప్పుడైతే ఒప్పుకుంటావో తండ్రి కనికరిస్తాడండి. హిజ్కియాకి 15 సంవత్సరాలు ఆయుష్నిచ్చిన దేవుడు నీ ఒంట్లో ఉన్న జబ్బును తీసివేయలేడా? నీకు ఆయుష్ని ఇవ్వలేడా? డాక్టర్లు బ్రతకడం అని ముద్ర వేసిన నిన్ను బ్రతికించలేడా? బ్రతికిస్తాడు. ఎలాంటి సమస్య వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి నష్టం వచ్చినా, ఎలాంటి ఇరుకులు వచ్చినా సరే ఒక్కటే గుర్తు, దేవుని సన్నిధిలో కూర్చొని ప్రభువా నేను పాపిని, ప్రభువా నేను పాపిని అని గ్రహించి ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే అలా ప్రార్థన చేస్తామో ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని కనికరిస్తాడు, మన జీవితంలో అద్భుతం చేస్తాడు. మనం వ్యక్తిగతంగా ప్రార్థన చేయాలి. మన వ్యక్తిగతంగా ప్రతిరోజు విశ్వాసి మారుమనసు పొందినోడే పాపం ఒప్పుకోవాలనే మాటలు మీరు అనుకోవద్దు. మారుమనసు పొందినోడు కూడా పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టాలి. మారుమనసు పొందినోడి దగ్గర ఇంకేముంటాయి అని మీరు అనొచ్చు. తెలుసో తెలియక ఎన్నో ఉంటాయి. యేసుప్రభు అంటాడు, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు ఆ క్షణమందే పాపం చేసిన వాడు అన్నాడు. మరి ఇలాంటివి మనం ఎన్ని చేస్తున్నాం రోజుకి? ఎన్ని తప్పులు చేస్తున్నాం, ఎన్ని పొరపాట్లు చేస్తున్నాం అండి, ఎన్నో చేస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. హిజ్కియా అయితే తప్పును ఒప్పుకునే ప్రార్థన చేశాడు. దేవుడు కనికరించి 15 సంవత్సరాల ఆయుష్నిచ్చాడు. ఓ సహోదరి సహోదరుడా, నీ కుటుంబంలో ఏ సమస్య వచ్చినా, ఎలాంటి ఇబ్బంది వచ్చినా, ఎలాంటి ఇరుకులు వచ్చినా సరే దేవుని సన్నిధిలో మోకరించు, కన్నీరు కార్చి ప్రార్థన చేయి. వారం వేసి రోజులు ఉండక్కర్లా ఉపవాసం, నెలేసి రోజులు ఉండక్కర్లా, నెల రోజులు ఉంటేనే కాదండి, తప్పు ఒప్పుకునే ప్రార్థన క్షణం చాలు. నీ తప్పు నీకు అర్థం కావాలి. నీ తప్పు నువ్వు అర్థమయ్యేటట్టుగా ప్రార్థన చేసుకో ముందు. నీ తప్పు నీకు అర్థమయ్యేటట్టు చేస్తాడు దేవుడు. నీ తప్పు నీకు అర్థమైతే ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు అని ప్రార్థన చేయి. అయ్యా నాకు వ్యాధి వచ్చింది, కష్టం వచ్చింది, నష్టం వచ్చింది, నా బిడ్డకు వ్యాధి వచ్చింది అయ్యా, నా భర్త వ్యాధిలో ఉన్నాడు, నా భార్య వ్యాధిలో ఉన్నది అయ్యా, నా కుటుంబం కష్టాల్లో పడిపోయింది, భయంకరమైన శోధన నా కుటుంబానికి వచ్చింది అయ్యా, ఈ శోధన నుంచి నువ్వే తప్పించని ప్రార్థన చేయి. నీ పాపాన్ని ఒప్పుకుంటూ నువ్వు చేసిన దురాగతాల్ని, నువ్వు చేసిన దుర్మార్గాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టు. దేవుడు కనికరిస్తాడు, స్వస్థతనిస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, నీ ఘననామానికి స్తోత్రాలు. మా ప్రియులు ఓపికతో నీ మాటలు విన్నారు.
తండ్రి, విన్నటువంటి వారిని దీవించండి. వారి తప్పును వారు ఒప్పుకొని మేలు పొందినట్లుగా సహాయం చేయము. ప్రతి కుటుంబాల్లో సమస్యలు ఉంటాయి ప్రభా. నీ సన్నిధిలో మోకరించి తప్పును ఒప్పుకొని హిజ్కియా పొందినట్టుగా మేలును పొందేటట్టుగా సహాయం చేయము. మీరే మీ కనికరము కలిగిన హస్తము తోడుగా ఉంచి మీరు నడిపించమని యేసునామమున అడుగుచున్నా తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఓపికతో నీ మాటలు విన్న మీ అందరికీ వందనాలండి. మరలా వచ్చే వారం కలుద్దాం. మీ ప్రార్థన అవసరం ఉంటే మాకు తెలియచేయండి. మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. మీ అందరికీ వందనాలు.